హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు వచ్చేసి జొన్నలతో మరియు తైదలతో దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అయితే నేను ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నా, అవి పచ్చ జొన్నలు. రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా, ఒక గ్లాసు ఇవి రాగులు తీసుకున్నా. రాగులు తైదలు అంటే ఒకటే, అవి తీసుకున్నా. తర్వాత ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నా. నేను ఇందులో రెండు గ్లాసుల బియ్యం ఎందుకు తీసుకున్నా అంటే పచ్చజొన్నలని కొంచెం చేదు గిట్లంగా ఉంటాయేమో అనుకొని అట్లా తీసుకున్నా. మనం తెల్ల జొన్నలు అయితే మనం తెల్ల జొన్నలే ఎక్కువ తీసుకొని కొన్ని బియ్యం అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత రాగులు ఇవన్నీ కలిపి చేసేసుకుంటే సూపర్ వస్తాయి దోశలు. ఈ రాగులకి కొంచెం పొట్టు ఉందని సపరేట్ బౌల్లో వేసి మంచిగా పిసికి కడిగేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను ఇవి. ఈ మంచిగా కడిగి గాలించుకొని, ఇసుక ఉంటుంది సన్నం, అందుకే మంచిగా కడిగి గాలించుకొని మనం ఈ ఈ దాంట్లో వేసేసుకోవాలి. దీంట్లోకి వాటర్ పోసేసి ఒక ఎయిట్ అవర్స్, ఒక ఎనిమిది గంటలు లేదా పది గంటలైనా పర్లేదు ఫ్రెండ్స్, మంచిగా నానబెట్టుకోవాలి. ఎందుకంటే జొన్నలు కొంచెం గట్టితనం ఎక్కువ ఉంటాయి కదా, తొందరగా మెత్తబడదు. అందుకని కొంచెం సేపు ఎక్కువసేపు నానబెట్టుకోవడమే బెస్ట్. అవి నానబెట్టేసేసుకొని ఒక ఎనిమిది గంటలు నానిన తర్వాత ఇట్లా మనం మిక్సీలో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మెత్త మిక్సీ పట్టేసేసుకొని మీకు చూపిస్తాను చూడండి, మిక్సీ పట్టింది కూడా. ఇగో ఇట్లా మొత్తం పిండి అంతా ఇట్లనే మిక్సీ పట్టేసేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్ మిక్సీ పట్టేసి నైట్ అంతా పెట్టేసేసుకోవాలి మనం. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మంచిగా పిండి మంచిగా పులిసి మంచిగా వస్తుంది, దోశలు చాలా బాగా వస్తాయి. ఈ పిండి ఎంత బాగా పులిసిందో చూడండి ఒకసారి, ఇట్లా పులుస్తుంది మంచిగా. అయితే ఈ దోశలు బియ్యం పిండి దోశల కంటే కూడా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా షుగర్ పేషెంట్స్ ఇట్లా ఇట్లా ఉన్న వాళ్ళకి ఇట్లాంటి దోశలు చేసి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. నేను చట్నీ కోసానికి పల్లీలు ఏం చేసుకున్నా, తర్వాత పచ్చిమిర్చి ఏం చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఏగిపోయినాయి ఫ్రెండ్స్ నాకు. ఇంకా అవి ఇవి కలిపి మిక్సీ పట్టేసుకొని మనం చట్నీ రెడీ చేసుకుంటే అయిపోతుంది.
చట్నీకి తాలింపుకి నేను తాలింపు చేస్తున్నా. ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, లాస్ట్లో ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకొని కరివేపాకు వేసేసుకుంటే ఈ తాలింపు అయిపోతుంది. ఈ తాలింపు పక్కన పెట్టేసేసుకోవాలి. మనం చేసుకున్న చట్నీ ఏదైతే ఉందో ఆ చట్నీలో ఈ తాలింపు వేసేసుకుంటే అయిపోతుంది. ఈ తాలింపు వేసేసుకున్న తర్వాత మనం దోశ దోశలు చాలా బాగా వస్తాయి ఇవి. ఇంకోటి హెల్త్ పరంగా చూసుకోవాలి కాబట్టి కొంచెం ఇట్లా తినడమే బెస్ట్. ఇది చట్నీ ఫ్రెండ్స్, చట్నీ కూడా అయిపోయింది. చట్నీ పక్కన పెట్టేసుకొని మన ఏదైతే మీది దోశ పిండి ఉందో అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని, ఇది పిండి మరి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకుంటే కొంచెం లూజ్ అయిపోతుంది. కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని దోశలు వేసేసుకోవడమే ఫ్రెండ్స్ ఇవి, అంతే ఇంకా. కానీ దోశలు కూడా చాలా బాగా వస్తాయి. మనం బియ్యం బియ్యంతో ఎట్లయితే దోశలు వస్తాయో సేమ్ అట్లనే వస్తాయి. దోశలు రావేమో అనుకునేది అస్సలు లేనే లేదు, మంచిగా వస్తాయి దోశలు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మా ఇంట్లో అయితే నేను ఎక్కువ మట్టుకు ఇట్లానే చేస్తాను దోశలని. బియ్యం మొత్తం బియ్యంతో చాలా తక్కువ చేయడం. ఒకటి హెల్త్ కూడా చూసుకోవాలి కదా, హెల్త్ మంచిగా ఉంది కాబట్టి మనం ఎలాగో మంచిగా మంచి మంచి ఫుడ్ అయితే తినలేము కాబట్టి మనకు అందుబాటులో ఉన్నది ఇట్లా చేసుకోవడం మంచిదని నేను అనుకుంటున్నా. చేయడానికి వచ్చింది చేసుకొని తినడంలో తప్పు లేదు కదా ఫ్రెండ్స్. ఇంకోటి మనం ఎట్లాగో దోశలు అవి ఇవి చేసుకుంటాం, ఆ బియ్యం ప్లేస్లో కొంచెం ఈ జొన్నలు కొంచెము రాగులు కలిపేసుకొని చేసుకోవడం మంచిది, హెల్త్కి కూడా బాగుంటుంది.